గవర్నమెంట్ చేసినా ఎన్జిఓ చేసిన ఎవరు చేసినా కూడా ఎక్కడ ఇంగ్లీష్లో అయితే ప్రాస్టిట్యూట్స్ తెలుగులో అయితే వేసలు అనే పదాన్ని ఎక్కడ వాడరు సెక్స్ వర్కర్స్ అనే వాడతారు అలాంటిది ఒక పబ్లిక్ ఛానల్లో ఇంతమంది మహిళలు పిల్లలు చూసే ఛానల్లో ఆ మాట వాడారంటే అది ఎంత అవమానకరం లెక్కలేని తనం బేసికలీ లెక్కలేని తనం మమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అనే లెక్కలేని తనం ఆడవాళ్ళు ఏం పాపం చేశారని అమరావతి ప్రాంత ఆడవాళ్ళు ప్రభుత్వం అడిగితే భూమి ఇచ్చారు రాజధాని కోసం త్యాగం చేశారు అది త్యాగం అనే అంటాం మేమందరం త్యాగం చేశారు త్యాగం చేసినందుకు గత ఐదేళ్లలో రోడ్లు ఎక్కారు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగారు అలాగే మహిళా కమిషన్ చుట్టూ కూడా తిరిగారు కానీ ఎక్కడా న్యాయం జరగలేదు సరే ప్రభుత్వాలు మార్ని అమరావతి అభివృద్ధి వైపు నడుస్తుంది అని ఊపిరి పీల్చుకొని ఇంట్లో కూర్చొని నవ్వుతుందా అంటే మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి మళ్ళీ ఇలాంటి వ్యాఖ్యలు చేసి అనకూడని మాటలు ఎవరం కూడా ఎప్పుడు వాడని మాటలు వ్యాఖ్యలు చేసి మళ్ళీ వాళ్ళు రోడ్లు ఎక్కేలాగా కన్నీళ్ళు పెట్టుకునేలాగా మళ్ళీ మహిళా కమిషన్ కాలు పట్టుకునేలా చేశారు ఏంటండి ఈ దుస్థితి రాష్ట్రంలో ఆడవాళ్ళకి ప్రతి ఒక్కరికి ఈజీ అయిపోయింది ఆడవాళ్ళని అనేయటం సోషల్ మీడియాలో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనే పేరుతో సోషల్ మీడియాలో మా మాట్లాడిన కూడా కొన్ని సెక్షన్స్ ఉన్నాయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాకు శిక్ష పడదని మాత్రం అనుకోకండి ఖచ్చితంగా శిక్ష పడాలి అలాగే మీడియా కూడా చాలా రెస్పాన్సిబుల్గా ఉండాలి ఎందుకంటే ప్రజలకి వాళ్ళ వైపు ఉండాలి అలాగే మంచి చెడు ప్రభుత్వంలో ఉండే మంచి చెడు ఏంటో కూడా వాళ్ళు వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళాలి అలా కాకుండా రాజకీయ నాయకుల ముసుగులో వాళ్ళ నీడలో నడిపే ఛానల్స్ మాత్రం సమాజానికి చాలా ప్రమాదకరం ఎందుకంటే రైతుల్ని పెయిడ్ ఆర్టిస్ట్ అని కొన్ని మీడియా ఛానల్స్ మళ్ళీ రైతులే నా మీదకి వచ్చారు తంటాన్ అని చెప్పి ఒక జర్నలిస్ట్ అప్పుడు రైతుల మీద కేసు పెట్టారు అంటే ఎందుకు రెచ్చగొట్టమేందుకు మళ్ళీ వాళ్ళని వాళ్ళ మీద కేసు ఎందుకండి ఏ అమరావతి మహిళలు రైతులు ఏ సాక్షి ఛానల్ ఏమైనా అన్నారా లేకపోతే మీ వాళ్ళని ఏమైనా అన్నారా మీరు వాళ్ళని రెచ్చగొట్టి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటుండే ఇంత ఇంత మాటలని మళ్ళీ మా జగన్ అంటున్నారు మా భారతిని అంటున్నారు అదంతా తప్పు ఇనిషియేట్ చేసింది మీరు ఆబ్వియస్గా వాళ్ళ సెంటిమెంట్స్ హర్ట్ అయ్యి వాళ్ళ పిల్లలు అడుగుతున్నారండి ఎందుకమ్మా మీరు మళ్ళీ రోడ్డు ఎక్కుతున్నారు అంతా అయిపోయింది కదా అమరావతి ఇష్యూ సెట్ అయింది కదా ఎందుకండి రోడ్డు ఎక్కుతున్నారంటే ఏమని చెప్తారు వాళ్ళు మమ్మల్ని అన్నారంటే కొంతమంది పిల్లలకి ఆ పదానికి అర్థం కూడా తెలుసా అండి నిన్న వచ్చి చెప్తున్నారు మేము ఎలా తిరగాలి రోడ్ల మీద మాకు అన్నం ముద్ద దిగట్లేదు బయటికి రాలేకపోతున్నాము ఇవే ఎవరు బాధ్యత తీసుకుంటారు వీటన్నిటికీ ఒక ఛానల్లో ఒక ఎనలిస్ట్ ఒక జర్నలిస్ట్ కూర్చున్నారంటే సొంత అభిప్రాయం అతను ఇది ఫస్ట్ టైం కాదు అంత ముందు కూడా మాట్లాడారు అతను అలాంటి వాడు అలా మాట్లాడతా అని తెలిసినప్పుడు ఆ ఛానల్ బ్యాన్ చేయాలి అతను తీసుకోవటం అంతేగాని ప్రజల్లో ఇంత ఓ ఆవేశం వచ్చింది అందరు కంప్లైంట్ చేస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్ళి భయంతో అతని పర్సనల్ విషయాలు అతని ఆలోచనలు మాకు సంబంధం లేదని సరిపోదు ఆ రోజు కూడా గత ఐదేళ్లలో కూడా కొన్ని మీడియా ఛానల్స్ ఏదైనా కింద అన్న మాటలకి మేనేజ్మెంట్ వరకు కేసులు వెళ్ళి పెట్టారు కదా మరి ఇప్పుడు మేనేజ్మెంట్ ఎలా తప్పించుకుంటుంది కనీసం మేనేజ్మెంట్ రెస్పాన్సిబుల్ గా కూడా బయటకు వచ్చి క్షమాపణ చెప్పలేదు ఇప్పటికి కూడా ఆ యాంకర్ కూడా క్షమాపణ చెప్పలేదు అడిగితే చెప్తా అన్నట్టు మాట్లాడాడు ఐ థింక్ మీరు అందరు కూడా చూసే ఉంటారు ఆ వీడియో ఎక్కడైనా క్షమాపణ కనపడిందా ఇంకా మేము చేసింది కరెక్టే దీన్ని మిగతా ఛానల్స్ తప్పుగా ప్రచారం చేస్తున్నారని చెప్తున్నారు సో బేసిక్లీ ఇదేంటంటే పోలీస్ యాక్షన్ జరుగుతుందండి ఇది కంప్లీట్ అయ్యే వరకు చూడటం యాజ్ మహిళా కమిషన్గా మా బాధ్యత మేము తీసుకుంటాం తర్వాత ఇది మళ్ళీ జరగకుండా ఏ ఛానల్లో రిపీట్ అవ్వకుండా చూడటం మన అందరి మీద బాధ్యత ఉంది ముఖ్యంగా ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మేము లెటర్ రాస్తాం ఎందుకంటే ఇలాంటి ఛానల్స్ లైసెన్స్ కనుక క్యాన్సిల్ చేయకపోతే ఇంకో ఛానల్స్ ఇదే మా మాట అంటాయి రేపు మమ్మల్ని ఏమి ఎవరు చేయలేరు అనే ధీమా వస్తుంది అలాగే మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ అండ్ బ్రోడ్ బ్రాడ్కాస్టింగ్ వీళ్ళందరికి కూడా లెటర్ రాసి మా సైడ్ నుంచి మేము డెఫినెట్ ఇది చేయాలి ఎందుకంటే ఇది ఒక్క కేవలం ఒక ఒక స్టేట్కి సంబంధించిన ఇష్యూ కాదు ఇలాంటి ఇంకో స్టేట్ లో జరగచ్చు ఈజీగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి విషయంలో సో తప్పకుండా వీటి మీద యాక్షన్ తీసుకోండి అని మేము ఆ రెండు కౌన్సిల్స్ కూడా రాస్తాము అలాగే మేము చెప్తున్నాం రాజకీయ పార్టీలకు సంబంధించిన ఛానల్స్ ఏవైతే ఉన్నాయో మిమ్మల్ని నడిపే మేనేజ్మెంట్కి కానీ వాళ్ళు సపోర్ట్ చేసే పార్టీస్కి కానీ ఏమన్నా విబోధాలు ఉంటే రాజకీయంగా విమర్శించుకోండి అంతేగాని మధ్యలో మహిళలు తీసుకొచ్చి నోరుంది కదా అని లేకపోతే ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ ఒక అదొక ఈజీ పదం అయిపోయింది మధ్య అందరికీ ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఎలక్ట్రానిక్ మీడియాలోనే కానీ సోషల్ మీడియాలో ఆడవాళ్ళ మీద అవహేళనగా మాట్లాడతా అనేది సర్వసాధారణం అయిపోయింది మాకు గత ఏళ్ళ ఐదేళ్లలో ఎలా ఉందో మేబీ అవన్నీ యాక్సెప్ట్ చేశారో అది మాకు అనవసరం కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి థింగ్స్ మారాయి డెఫినెట్లీ ఇలాంటివి వస్తే మాత్రం యాక్షన్ అనేది తీసుకుంటాము శిక్ష పడే వరకు కూడా దాన్ని ఫాలో అప్ చేస్తాం ఏదైతే మహిళా కమిషన్ పవర్స్లో ఎంతవరకు మాకు పవర్స్ ఉన్నాయో ఆ పవర్స్ అన్నీ యూజ్ చేసుకొని ఎక్కడ తప్పించుకోవటానికి ఛాన్స్ లేకుండా డెఫినెట్లీ యాక్షన్ అనేది తీసుకుంటాం ఇది నిన్నటి నుంచి అతను అబ్స్కాండింగ్ లో ఉన్నాడు అని తప్పు చేయటం ఎందుకండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఎందుకు మళ్ళీ పారిపోవటం ఎందుకు అతను చెప్తున్నాడు కదా ఫ్యాక్ట్స్ ఉన్నాయి అని మరి ఆ ఫ్యాక్స్ తెచ్చి ధైర్యంగా ఇది బేస్ చేసి మాట్లాడని చెప్పాలి కదా చెప్పలేడు ఎందుకంటే అదంతా తప్పు కేవలం అది ఇంటెన్షనల్ గా చేసిన కమెంట్స్ అండి ఏదో డిస్కషన్ లో వచ్చో ఫ్యాక్ట్స్ బేస్ చేసుకుని మాట్లాడింది కాదు కావాలని ఒక పథకం ప్రకారం ఇంటెన్షనల్గా ప్లాన్ చేశారు ఏదైతే అమరావతికి ఈరోజు రాజధానిగా అభివృద్ధి చెందుతుంది ప్రభుత్వం సపోర్ట్ అలాగే సెంట్రల్ సపోర్ట్తో కూడా సెంట్రల్ గవర్నమెంట్ సపోర్ట్తో కూడా ముందుకు వెళ్తుంది ఓర్చుకోలేక ఎందుకంటే గత ఐదేళ్లలో చూసాం ఎన్నాళ్ళు దాక్కుంటారండి ఎప్పుడైనా బయటికి రావాల్సిందే సమన్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు దొరకపోతే అది పోలీసులు పట్టుకొని డెఫినెట్లీ వాళ్ళు ఎక్కడున్న ఎత్తుకొని ఫ్యామిలీని వదిలేసి ఎన్నాళ్ళు వెళ్ళిపోతారు రావాల్సిందే కదా అది ఓపెన్ సీక్రెట్ అండి అందరికీ తెలిసిందే ఏ ఛానల్లో వచ్చిందండి ఏ ఛానల్లో వచ్చింది దాని వెనక ఎవరున్నారు ఒక మాజీ ముఖ్యమంత్రి ఉన్నారు దానికి వాళ్ళకి సంబంధించిన వాళ్ళ భార్య ఉంది ఇవన్నీ కూడా వీళ్ళందరూ ఉన్నారు కదా సో దట్స్ అన్ ఓపెన్ సీక్రెట్ దానివల్లకి ఎవరు ఎందుకంటే గత ఐదేళ్లలో అమరావతి మీద విషం చిమ్మారు మహిళని అనరా అని ఎందుకంటే వాళ్ళు బయటకు వచ్చి అప్పుడున్న ప్రభుత్వాన్ని ఎండగట్టారు వీళ్ళు ఇలా చేస్తున్నారని సో ఆ మహిళల మీద ద్వేషం ఉంది వాళ్ళు ఓడిపోవటానికి కారణం కూడా ముఖ్యంగా చాలా వరకు అమరావతి మహిళలు చేసిన ఉద్యమే ఒక కారణం సో వీటన్నిటిని ఇంటెన్షనల్గా తీసుకొని ఎందుకంటే ఎక్కడా కూడా అది నోరు జారి అన్న మాట అయితే కాదండి వెటకారంగా ఒకరు మాట్లాడుతున్నారు ఇంకొకరు దాన్ని ఖండించి ఖండించినట్టే మాట్లాడుతున్నారు మళ్ళీ ఏం చేస్తారో చేసుకోండి పో అన్నట్టు కూడా ఓ బయోలాక్ ఇంకా కంటిన్యూ చేశాడు ఆ కాన్వర్జేషన్ని ఇంటెన్షనల్గా అయితే తప్పు అప్పుడే సారీ పొరపాటునైతే అప్పుడు తప్పు జరిగిందని చెప్పాలి ఎక్కడా కూడా తర్వాత అప్పాలజీలో కూడా ఇది తప్పుగా ఈ పదం అని చెప్పలేదు నేనేదో వాళ్ళను ఉద్దేశించిన లేదు అమరావతి చుట్టుపక్కల అమరావతి చుట్టుపక్కలైనా అమరావతి మహిళలైనా ఏ మహిళలనైనా అది అనాల్సిన పదం అయితే కాదు డెఫినెట్లీ అండి మీరు జర్నలిస్ట్ లా కూడా మీరు ఊరుకోకూడదు మీరు అందరు కూడా మీరు హెడ్స్ ఎవరు ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా మీరు కూడా రాయాలి ఎందుకంటే జర్నలిస్ట్ అంటే అందరినీ మరి కలిసి కట్టుగానే ఒక తాటి కట్టేస్తారు కదండి అసలు వాడకూడదు అండి అసలు ఎలా అంటారండి ఏ ఫ్యాన్ అసలు సరే ఉంటారండి ఈ రోజు ఆడవాళ్ళు వేసేలు అన్నారు ఇప్పుడు అరగంట గంట అనేది ఎవరండి ఎవరండి వాళ్ళంతా అదే నాట్ పేయింగ్ అనే బాధ్యత ఉందా అది వాళ్ళ అప్పుడే కదా వాళ్ళ హయంలోనే కదా ఆ మాటలు వచ్చినాయి అండి వీళ్ళ ఇన్వాల్వ్మెంటే కదా మరి వాళ్ళని కూడా మేము మరి ఇదే మాట మగ ఇదని చేస్తారండి మేము మామూలుగా నాకు సొంతకారులో నేను తిరిగితే వాళ్ళకి ఇబ్బంది గవర్నమెంట్ నాకు ఇంకా ఇవ్వలేదు నా సొంతకారులో తిరుగుతున్నాను నా నా కొద్దీ నేను తీసుకున్నాను నాకు తప్పేంటి దాన్ని కూడా ట్రోల్ చేయాలా లేకపోతే నేను వేసుకునే బట్టల మీద చుడిదార్ వేసుకొని వెళ్తే దానికో ట్రోల్ ఏ ఆడవాళ్ళు ఇలానే రెడీ అవ్వాలని ఉందా లేదు కదా డీసెంట్గా రెడీ అవుతాం అందరం దాన్ని కూడా ఏదో బేస్ చేసుకొని ట్రోల్ చేయాలంటే ఎన్నైనా చేసుకోవచ్చు అందుకే కదండి అనేది ఇలాంటి సోషల్ మీడియాలో అయినా ఇలా పబ్లిక్ గా అయినా అంటే ఇవన్నీ కూడా ఈక్వల్ టు హెరాస్మెంట్ అండి వీటన్నిటి మీద కూడా యాక్షన్ తీసుకోవాల్సిందే పెరుగుతున్నాయండి అదే కదా గవర్నమెంట్స్ బట్ ఇట్ డిపెండ్స్ ఆన్ ద గవర్నమెంట్ అండి గవర్నమెంట్ ఏ విషయాన్ని ఎలా ఇప్పుడు కొన్ని గవర్నమెంట్స్ ప్రో విమెన్ గా ఉంటాయి ఎవరైతే మహిళల మీద అగాత చేసినా తప్పకుండా శిక్ష పడేలా చూడాలని చూస్తారు ఈరోజు ఇన్సిడెంట్ ఒక ఇది కదా కంప్లైంట్ ఇచ్చారు అదే అంటున్నా గవర్నమెంట్ దాన్ని నడిపించే వాళ్ళ మీద బట్టి ఉంటుంది కాదు ఏం జరిగినా పర్లేదు మహిళల మీద మేము వదిలేస్తాం అంటే గత ఐదేళ్లలో చూసాము అదే కదా జరిగింది ఇలాంటి యాక్షన్ ఇస్ వాట్ వీ వాంట్ ఫ్రమ్ ద గవర్నమెంట్ టు టేక్ ఇమీడియట్ యాక్షన్ అరెస్ట్ చేయాలి చేసి వాళ్ళని రెస్పాన్సిబుల్ గా చేయాలి నేను ఆల్రెడీ చెప్పాం ఏదైతే ఒక ఫస్ట్ స్టెప్ ఏదైతే ఉందో అరెస్ట్ అయితే అయిపోయింది అది డీజీపీ ద్వారా లెటర్ రాయటం కానీ ఇవన్నీ అయిపోయింది నెక్స్ట్ స్టెప్ నెక్స్ట్ స్టెప్ ఇది మళ్ళీ కంటిన్యూ అవ్వకుండా దీన్ని ఇంకా హయ్యర్ లెవెల్ కి తీసుకోవాలి నేషనల్ విమెన్ కమిషన్ కూడా రాసాం ఎందుకంటే ఇక్కడ మేం చేయలేము అని కాదు నేషనల్ ఉమెన్ కమిషన్కి ఎందుకు రాసాం ఇది ఎక్కడ ఇంకెక్కడా కూడా జరగకూడదు ఇలాంటిదంటే వాళ్ళు కూడా దీన్ని సుమోటోగా తీసుకొని సెంట్రల్ గవర్నమెంట్కి రాసి లేకపోతే ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా రాసి ఇది మళ్ళీ అలా ఎక్కడ రిపీట్ అవ్వకూడదు పవర్స్ ని అబ్యూజ్ చేయకూడదు ఎవరైనా దీని మీద ఇంకొంచెం డీపర్గా యాక్షన్ తీసుకోవటానికి అదొకటి దెన్ ఇందాక చెప్పినట్టు డెఫినెట్లీ ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి రాసి ఎవరైతే ఇలా మీడియా ఛానల్స్ని బేస్ చేసుకొని మా వెనక మీడియా ఛానల్ ఉంది మమ్మల్ని ఏమి చేయలేరు అనే ఇదితో ఇష్టం వచ్చినట్టు అయితే డెఫినెట్లీ ఆ మీడియా ఛానల్స్ కూడా క్లోజ్ చేసే రైట్ ఉంది ప్రెస్ కౌన్సిల్ కానీ యాక్షన్ తీసుకోండి అని మేము మేము చెప్తాము వీల్ సజెస్ట్ దాం ఏం తీసుకోవాలి అలా గవర్నమెంట్కి సీఎం గారికి మళ్ళీ రిపీట్ అవ్వకూడదండి ఇది ఈ రోజు స్టేట్ వైడ్గా ఇంత ఇది వచ్చిందంటే ఒక వచ్చిందంటే ఎందుకంటే ఎవరు యాక్సెప్ట్ చేయని మాట ఇది మహిళా కమిషన్ మా పవర్స్ లో ఉన్నంత వరకు అంటే చాలా మంది మహిళా కమిషన్ ఆర్డినరీ పవర్స్ ఉంటాయి అనుకుంటారు బట్ యాక్ట్ ప్రకారం మాకు కొన్ని రూల్స్ ఉంటాయి మేము యాక్ట్ ప్రకారం వీ కెన్ టెల్ ద ఎస్పీ ఆర్ డీజీపీ టు టేక్ యాక్షన్ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి సో అండ్ సో ఇలా మాకు కంప్లైంట్ వచ్చింది ఆడవాళ్ళని ఇంత చండాలంగా మాట్లాడుతున్నా డెఫినెట్లీ యాక్షన్ తీసుకొని మీరు ఎంక్వైరీ చేసి మాకు రిపోర్ట్ ఏం యాక్షన్ తీసుకున్నారో ఇవ్వండి అనేది మా మా దాంట్లోకి వస్తుంది అలాగే మేము డైరెక్ట్గా సుమోటోగా తీసుకుంటున్నా లేకపోతే ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినా ఆ అక్యూజ్డ్ ఎవరైతే ఉంటారో ఆ కంప్లైంట్ ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళకి మేము సమన్స్ పంపించే అధికారం ఉంటుంది సమన్స్ పంపించి మీరు ఎంక్వైర్ చేసి మీరు ఏ ఉద్దేశంతో ఈ మాటలు అన్నారు మీ దగ్గర ఉన్న ఫ్యాక్ట్స్ ఏంటి ఇవి మేము కనుక్కొని వాళ్ళని అడిగి మేము సాటిస్ఫై అయిపోతే మళ్ళీ చేసి ఇది కాదు వీళ్ళు ఇంటెన్షనల్గా చేశారు ఇది ఫ్యాక్ట్స్ ఏం లేదు ఒక మెలీషియస్ ఇంటెంట్తో కాలను ఉద్దేశపూర్వకంగా చేశారు కాబట్టి హీఈ్ ఎలిజిబుల్ ఫర్ పనిష్మెంట్ అని మేము మళ్ళీ వాళ్ళకి రాస్తాము సో ఏదో మహిళా కమిషన్కి వెంటనే వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేసి అది చేసే పవర్స్ లేవు యాక్ట్ ప్రకారం వి విల్ సజెస్ట్ అండ్ డూ అండ్ మా ఉన్న పరిధిలో మేము వాళ్ళకి సమన్స్ ఇచ్చి పిలిపించుకొని చేసుకొని ఆ రిపోర్ట్ మళ్ళీ పోలీస్కి ఇచ్చి ఇది జరిగిందని చెప్పి మీరు యాక్షన్ తీసుకోండి అని చెప్తాం అండ్ అది ఫాలో అప్ కాన్స్టెంట్ గా వీ హ్యావ్ ఎవ్రీ రైట్ టు ఫాలో అప్ ఆ డీజీపీతో కానీ ఎస్పీతో కానీ మేము పంపించాం మీ కంప్లైంట్ మీరేమైంది ఇన్ని రోజులు అయిపోయినా మీరు ఏం యాక్షన్ తీసుకోలేదు అనే అధికారం మాకుంటుంది ఆల్రెడీ ఒక అరెస్ట్ అయిపోయింది కానీ ఇప్పుడు ఆయనకి పంపియ్యాలి రెండు ఆయనకి అలాగే సాక్షి మీడియా ఎవరైతే మేనేజ్మెంట్ ఉంటారో అలాగే చీఫ్ ఎడిటర్ ఎవరైతే ఉంటారో డెఫినెట్లీ వాళ్ళకి కూడా సమన్స్ యాక్చువల్లీ రెడీ అవుతుంది అందుకే లేట్ అయింది సో సమన్స్ రెడీ అవుతుంది ఆల్డీ వెళ్ళిందండి జగన్మోహన్ రెడ్డి అంటే అధికారంలోప్పుడు ఎలా ఉన్నామో ఒకసారి గుర్తు చేసుకోవాలి ఇప్పుడు ఎవరైతే మాట్లాడారో అప్పుడు లేని దిశ చట్టాన్ని తెచ్చి రాష్ట్రంలో ఉన్న మహిళల్ని ఇచ్చేశారు మీకేమున్నా జరగండి అక్కడ దిశ పోలీస్ స్టేషన్లు ఉంటాయి